Welcome to Ali's Spoken English. ఈరోజు మనం నేటివ్ స్పీకర్స్ ఉపయోగించే కొన్ని ఈడియమ్స్ను, అదేవిధంగా కొన్ని సెంటెన్సెస్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మన యొక్క లాంగ్వేజ్ వాళ్ళలాగే న్యాచురల్గా ఉండాలి అనుకున్నట్లయితే మనం కూడా ఈ సెంటెన్సెస్ను, అదేవిధంగా ఈ ఈడియమ్స్ను తరచుగా ఉపయోగిస్తూ ఉండాలి. మనం మెయిన్ క్లాస్ స్టార్ట్ చేయబోయే ముందు ఒక స్మాల్ అనౌన్స్మెంట్ అండి. నేను రాసిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో zero to hero, spoken English, తర్వాత అడ్వాన్స్డ్ ఫ్రేజెస్, తర్వాత రిలేటివ్ క్లాసెస్కి సంబంధించి, చివరగా two ninety seven phrasal verbs, ఈ పుస్తకాలు అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా ఫోన్ కూడా చేయవచ్చు. అదేవిధంగా ఈ two ninety seven phrasal verb ఏదైతే ఉందో అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది. మీరు అమెజాన్ నుంచి కూడా పర్చేస్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం కొన్ని ఈడియమ్స్ గురించి, కొన్ని సెంటెన్సెస్ గురించి డిస్కస్ చేద్దాం. మీరు ఈ సెంటెన్సెస్ మీద, ఈ ఈడియమ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. వీటిని మీరు ఉపయోగించినట్లయితే మీ యొక్క లాంగ్వేజ్ కూడా న్యాచురల్గా ఉంటుంది. ఫస్ట్ సెంటెన్స్ లేదా idiom, I will keep you in the loop. దీని అర్థం ఏంటంటే, మనం ఎవరికైనా సరే సమాచారం ఎప్పటికప్పుడు అందజేస్తాను, అప్డేట్ చేస్తాను, ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పే సందర్భంలో ఈ ఈడియంను ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ లూప్ అంటే అర్థం ఏంటంటే ఒక చక్రం, ఒక సర్కిల్ అని అర్థం. అంటే ఈ సర్కిల్లో ఉన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందరికీ అందుతూ ఉంటుంది. I will keep you in the loop తర్వాత దేని గురించి అయితే ఉందో అబౌట్ తర్వాత నౌన్ ఉపయోగించడం జరుగుతుంది. I will keep you in the loop about the project details. I will keep you in the loop about new changes. New చేంజెస్కి సంబంధించి ఏదైతే ఉందో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. దీన్ని ఇలా కూడా చెప్పొచ్చు మనం సాధారణంగా let you know అంటుంటాం. I will let you know with the I will let you know the latest information. నేను మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. అదేవిధంగా కీప్ ఇన్ఫార్మ్డ్ అని కూడా వాడవచ్చు. I will keep you informed about the latest information. తర్వాత it is not set in stone. It is not set in stone అంటే ఏంటంటే, ఏదైనా సరే ఒక రూల్స్ కా ఒక రూల్ కావచ్చు, ప్రైస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంకా సెట్ చేయలేదు, ఇంకా ఫైనలైజ్డ్ కాలేదు అని చెప్పే సందర్భంలో it is not set in stone ఉపయోగించడం జరుగుతుంది. యాక్చువల్గా దీని యొక్క మూలం ఏంటి, ఇది ఎలా వచ్చిందంటే, మనం పూర్వకాలంలో చూసినట్లయితే ఏదైనా సరే రూల్స్ కానీ ఏదైనా నిబంధనలు కానీ ఏదైనా కానీ అది ఫిక్స్ చేసిన తర్వాత వాటిని శిలాఫలకాలపైన రాసేవాళ్ళు. మనం తరచుగా వింటూ ఉంటాం, మోజెస్ యొక్క టెన్ కమాండ్మెంట్స్ అవన్నీ కూడా ఫలకాల మీద ఉండేవి, శిలాఫలకాల మీద. అదేవిధంగా మన ఇండియాలో కూడా చూడొచ్చు, మనం మన ఆంధ్రాలో కూడా చూడొచ్చు అశోకుని శిలాఫలకాలు. అప్పట్లో ఉండే రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ శిలాఫలకాల పైన రాయడం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర శిలాఫలకాలు. ఇక్కడ ఏదైనా సరే ఒక ఫిక్స్ అయిపోయిన తర్వాత వాటిని స్టోన్లో రాయడం జరుగుతుంది. ఎప్పటి వరకు అయితే ఫిక్స్ అవ్వదో, ఫైనలైజ్ అవ్వదో అప్పటి వరకు వాటిపైన శిలాఫలకాలపైన రాయడం జరగదు. ఇదే విధంగా వాటిని ఇప్పుడు కూడా ఉపయోగించడం జరుగుతుంది. It is not set in stone అంటే ఇంకా ఇది ఫైనలైజ్ అవ్వలేదు అని చెప్పడానికి వీటిని ఉపయోగించడం జరుగుతుంది. ఉదాహరణకు ఇంకా షెడ్యూల్ ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, the schedule is not set in stone. Price ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, the price is not set in stone. మనకు కావాలనుకున్నట్లయితే, అవసరం ఉన్నట్లయితే దాన్ని చేంజ్ చేయొచ్చు. We can make changes if needed. తర్వాత third, this is a game changer. ఇది కూడా మంచి ఒక సెంటెన్స్ అండి. This is a game changer జనరల్గా ఉపయోగించేది. This is a game changer అంటే ఏంటంటే if something makes a big impact, if something makes a big difference, ఏదైనా సరే గొప్ప మార్పు తీసుకొస్తుంది అన్నప్పుడు వీటిని ఉపయోగించడం జరుగుతుంది. గేమ్ అంటే గేమ్లో మాత్రమే కాదండి, నిజ జీవితంలో ఎక్కడైనా కావచ్చు. ఏదైనా సరే ఒక గొప్ప మార్పును, ఒక పెద్ద మార్పును తీసుకొస్తుంది అని చెప్పే సందర్భంలో వీటిని వాడవచ్చు. ఉదాహరణ మనం చూసినట్లయితే స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రియల్ సెక్టార్లో ఒక ఒక పెద్ద మార్పును తీసుకొచ్చింది. The smart phone the smart phone was a game changer in communication industry. అదేవిధంగా the invention of internet was a game changer for communication. Communication రంగానికి ఇంటర్నెట్ ఏదైతే ఉందో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది. అప్పటికి ఇంటర్నెట్ రాకముందు, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత చాలా డిఫరెన్సెస్ జరిగాయి కాబట్టి మనం ఈ విధంగా వాడవచ్చు. వీటిని డైలీ లైఫ్లో కూడా వాడవచ్చు. ఎలాగైతే learning English was a game changer in my career. నా యొక్క వృత్తిలో, నా యొక్క కెరియర్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది ఒక పెద్ద మార్పు తీసుకొచ్చింది నా కెరియర్లో. It is a game changer అంటాం. తర్వాత తరచుగా ఉపయోగించే ఇంకొకటి, let's take it to the next level. Let's take it to the next level. దీని అర్థం ఏంటంటే ఏదైనా కానీ ఇంకా దాన్ని అభివృద్ధి చేద్దాం, ఇంకా నెక్స్ట్ లెవెల్కి చే తీసుకుని పోదాం. అది బిజినెస్ కావచ్చు, ప్రాజెక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంకా దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్దాం అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. Let's take it to the next level. Let's take the business to the next level. Business next లెవెల్కి తీసుకువెళ్దాం. ఉదాహరణకు ఎగ్జాంపుల్ చూడండి, టీమ్ ప్రాజెక్ట్ మీద ఏదైతే చేయగలిగిందో చేయింది చేసింది. ఇప్పుడు మనం వాటిని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. The team has done on the project. The team has done its best on the project. Now we should take it to the best level, next level.
నేను చేయగలిగింది చేశాను, ఇప్పుడు మీరు వీటిని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి. I have done my best, now you have to take it to the next level. Let's take it to the next level. దీన్ని లెట్సే వాడవలసిన అవసరం లేదండి. You have to take it, he has to take it, he took it, అన్ని సందర్భాల్లో కూడా వీటిని వాడవచ్చు. Let's take it to the next level అంటే దీన్ని పాజిటివ్గా కూడా మనం వాడవచ్చు. మన బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్దాం, ఇంకా ఏదైనా వర్క్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్దాం అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. Let's take it to the next level. తర్వాత I am on the same page as you. I ఆమ్ని వాడాల్సిన అవసరం ఉందండి. We are, he different వేస్లో వాడవచ్చు, డిఫరెంట్ సబ్జెక్ట్ ఉపయోగించవచ్చు. I am on the same page as you అంటే అర్థం ఏంటంటే ఒకే అభిప్రాయం కలిగి ఉన్నాము అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. నేను కూడా మీతో ఏకీభవిస్తున్నాను అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. ఉదాహరణకు ప్రాజెక్ట్కి సంబంధించి మనమందరం కూడా ఒకే అభిప్రాయం కలిగి ఉన్నాము. We are on the same page about the project. We are on the same page about the project. మేమందరం కూడా ఒకే అభిప్రాయం కలిగి ఉన్నాం ఏదైనా ఒక బడ్జెట్కి సంబంధించి. We are on the same page regarding the budget and about the budget. అదే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. అందరూ ఏకీభవించినంత వరకు నేను ఎటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోను. అందరూ ఏకీభవించారు, అందరూ ఒకే అభిప్రాయం మీద ఉన్నారు అని మేక్ షూర్ అయిన తర్వాత మాత్రమే నేను నిర్ణయం తీసుకుంటానని చెప్పడానికి before I make decision I would like to make sure that everyone is on the same page. ప్రతి ఒక్కరు కూడా ఒకే అభిప్రాయం కలిగి ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా ఏకీభవిస్తున్నారు అని మేక్ షూర్ చేసిన తర్వాత మాత్రమే నేను డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. Before I make any decision, A decision అయినా సరే తీసుకునే ముందు I would like to make sure that నేను వాటిని కన్ఫర్మ్ చేస్తాను, మేక్ షూర్ చేస్తాను, అందరు కూడా everyone is on the same page. తర్వాత we are on the same boat. ఇది కూడా తరచుగా ఉపయోగించేదండి, మీరు కూడా ఉపయోగిస్తూ ఉండవచ్చు. దీని అర్థం ఏంటంటే ఎదుటి వ్యక్తి మీరు ఒకే రకమైన ప్రాబ్లమ్స్ను ఫేస్ చేస్తున్నారు అని చెప్పే సందర్భంలో వీటిని వాడడం జరుగుతుంది. ఒకే బోట్ అంటే ఒకే రకమైన ఛాలెంజెస్ను ఫేస్ చేస్తున్నారు, ఒకే రకమైన సమస్యలు ఉన్నాయని చెప్పడానికి we are on the same boat అంటారు. మేము ఒకే పడవలో ఉన్నాము. ఉదాహరణకు పాండమిక్ సమయంలో, మహమ్మారి ఈ కరోనా సమయంలో అందరూ కూడా ఒకే బోట్లో ఉన్నాము అంటే ఒకరు అందరూ కూడా ఫేసింగ్ సిమిలర్ ఛాలెంజెస్, అందరూ కూడా ఒకే రకమైన ఇబ్బందులను ఎదుర్కొన్నారు లాక్డౌన్లో ఉండి. ఈ విధంగా చెప్పవచ్చు. During pandemic we were all on the same boat, we were all on the same boat facing similar challenges. మా ఇద్దరు కూడా ఉద్యోగాలు పోయాయి కాబట్టి మేము ఒకే రకమైన ఛాలెంజెస్ను ఫేస్ చేస్తున్నాము. We both have lost our jobs, we are on the same boat. అదేవిధంగా మీ ముందు కూడా ఎవరైనా వచ్చి సమస్య చెప్పినట్లయితే, మీరు కూడా అలాంటి ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నట్లయితే అలాంటి సందర్భంలో ఈ విధంగా వాడవచ్చు, we are on the same boat, we are on the same boat. అదేవిధంగా ఒకే అభిప్రాయం కలిగి ఉన్నట్లయితే we are on the same page ఈ విధంగా వాడవచ్చు. I am on the same page as you ఈ విధంగా ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత Get back to you on it later. Get back to you అంటే అర్థం ఏంటంటే స్పందించడం. గెట్ బ్యాక్ టు అంటే అర్థం ఏంటి? స్పందించడం, రిప్లై ఇవ్వడాన్ని ఏమంటామంటే గెట్ బ్యాక్ టు you అంటాం. లేటర్ అంటే తర్వాత. దీన్ని కూడా మనం తరచుగా ఉపయోగిస్తుంటాం. ఉదాహరణకు మీకు ఎవరైనా ఒక మెసేజ్ అడిగారు, మెసేజ్ చేశారు, మీ దగ్గర నుంచి రెస్పాన్స్ కోరుకున్నారు, మీరు వాటిని నేను వీటికి తర్వాత రిప్లై ఇస్తాను అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించవచ్చు. ఉదాహరణకు నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, now I am busy, I will get get back to you on it later. నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నా, ఇలా కూడా చెప్పొచ్చు. I am tied up right now, I will get back to you on it later with more details. మరింత సమాచారంతో మీ ముందుకు వస్తాను, మరింత సమాచారంతో నేను నేను మీకు రిప్లై ఇస్తాను, ఇప్పుడు ప్రజెంట్ నేను బిజీగా ఉన్నాను చెప్పడానికి ఈ విధంగా ఉపయోగించడం జరుగుతుంది. I am tied up right now, I am busy right now, I will get back to you on it with more details later. ఈ విధంగా ఉపయోగించవచ్చు. తర్వాత ఇంకా తరచుగా ఉపయోగించేది, నేటివ్ స్పీకర్స్ ఉపయోగించేది ఇంకోటి ఏంటంటే let's call it a day. Let's call it a day అంటే అర్థం ఏంటంటే, దీన్ని లిటరల్ మీనింగ్ తీసుకోవద్దండి. లిటరల్ అంటే వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేట్ చేయడం, let's call అంటే పిలవడం, ఈ విధంగా వర్డ్ టు వర్డ్ ట్రాన్స్లేట్ చేయకండి. Let's call it a day అంటే అర్థం ఏంటంటే ఈ రోజుకి ఈ పని ముగించేద్దాం, తర్వాత ఆలోచిద్దాం, తర్వాత చేద్దాం అనే చెప్పే సందర్భంలో let's call it a day అంటారు. ఇక్కడ కాల్ అంటే అనౌన్స్ చేయడం, డిక్లేర్ చేయడం అని అర్థం తీసుకోవచ్చు. Let's call it a day అంటే ఈరోజు ఈ పని స్టాప్ చేసేద్దాం, తర్వాత మిగతా పని ఏదైతే ఉందో తర్వాత చూద్దాం, ప్రస్తుతానికి ఈ పని ముగించేద్దాం, స్టాప్ చేసేద్దాం అని చెప్పే సందర్భంలో let's call it a day. ఈరోజు చాలా పని చేసాం, we have worked a lot today కాబట్టి that's why, లేదా so let's call it a day. ఈరోజు వీటిని ముగించేద్దాం, ఈరోజు వీటిని స్టాప్ చేద్దాం. We have worked a lot today, let's call it a day, let's call it a day. తర్వాత ఇంకొకటి సాధారణ జనరల్ రోజు ఉపయోగించేది, మీకు కూడా బాగా ఉపయోగపడుతుంది ఇది. It's a piece of cake for someone. It is a piece of cake for someone. Piece of cake అంటే కేక్లో నుంచి ఒక పీస్ అంటే అలా ట్రాన్స్లేట్ చేయకూడదండి. దీని అర్థం ఏంటంటే ఏదైనా ఒక పని చాలా సులభమని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. It is a piece of cake for someone. Someone అంటే ఎవరైనా ఉండొచ్చు, me, you, him, her, it, them. Objective pronoun ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం, ఎగ్జాంపుల్ చూద్దాం. టీచింగ్ చేయడం అనేది నాకు చాలా సులభం, చాలా ఇష్టం, నాకు చాలా సులభం. Teaching English is a piece of cake for me. ఇంగ్లీష్లో మాట్లాడడం మీకు చాలా సులభం. Speaking English is a piece of cake for you. వంట చేయడం నాకు పీస్ ఆఫ్ కేక్ కాదు, నాకు కష్టం అది. Cooking food is not a piece of cake for me. Public ముందు మాట్లాడడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్, నాకు చాలా ఈజీగా చేయగలను. Speaking in front of public, giving a public lecture is a piece of cake for me. Public ముందు మాట్లాడడం అనేది నాకు చాలా సులభం, నేను చాలా ఇష్టంతో వాటిని చేస్తాను. చాలా సులభం, ఏదైనా పీస్ ఆఫ్ కేక్ చాలా సులభం అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. Next, hit a nail on the head. Hit a nail on the head అంటే దీని అర్థం ఏంటంటే ఏదైనా సరే చెప్పింది ఎగ్జాక్ట్ కరెక్ట్గా ఉంది, మీరు ఒకరు చె ఒకరు చెప్పిన అనలైజేషన్ కావచ్చు, ఒకరు ఇచ్చిన సొల్యూషన్ కావచ్చు, కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పే సందర్భంలో hit a nail on the head అంట. Hit a nail on the head, చెప్పింది ఎగ్జాక్ట్గా ఉంది, కరెక్ట్గా ఉంది అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. Hit a nail on the head. ఉదాహరణకు చూద్దాం, సమస్యకు సంబంధించి మీకు అనలైజేషన్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా సరిపోయింది, చాలా కరెక్ట్గా ఉంది. Your analyzation, your analysis of the problem hit the nail on the head. మీ యొక్క అనాలసిస్ ఏదైతే ఉందో, మీకు విశ్లేషణ ఏదైతే ఉందో సమస్యకు సంబంధించి ఎగ్జాక్ట్గా సరిగ్గా సరిపోయింది, చాలా చక్కగా ఉంది, చాలా కరెక్ట్గా ఉంది అని చెప్పడానికి ఉపయోగిస్తాం. అదేవిధంగా ఇంకోటి చూద్దాం, మీరు ప్రాజెక్ట్కి ఫండ్ అవసరం ఉందని ఏదైతే చెప్పారో అది నిజంగా అంటే hit the nail on the head, అది వాస్తవం, అది అది కరెక్ట్గానే ఉంది అని చెప్పడానికి. You said the project needs more funding. When you said the project needs more funding, you hit the nail on the head. ఎప్పుడైతే మీరు ప్రాజెక్ట్కి చాలా ఫండింగ్ అవసరం అని చెప్పారో అది నిజంగా ఇది కరెక్ట్గా సరిపోయింది, మీకు విశ్లేషణ మీరు చెప్పడం అనేది చాలా కరెక్ట్ అని చెప్పడానికి వీటిని ఉపయోగించడం జరుగుతుంది. You hit the nail on the head. తర్వాత I am running late. I am running late అంటే అర్థం ఏంటంటే ఏదైనా సరే ఆలస్యం అవుతుంది అని చెప్పడానికి I am running late అంటాం. I'm running late, I am running late. ఉదాహరణకు నాకు మీటింగ్ లేట్ అవుతుంది, I'm running late for the meeting. నాకు మీటింగ్ లేట్ అవుతుంది, I'm running late for the meeting. నాకు ట్రాఫిక్ ఉండడం వల్ల మీటింగ్ లేట్ అవుతుంది, I am running late because of traffic. తర్వాత రన్నింగ్ లేట్ తర్వాత better late than never. Better late than never అంటే అర్థం ఏంటంటే నెవర్ అంటే ఎప్పుడు కాదు, ఎప్పుడు చేయకుండా ఉండడం కంటే ఆలస్యంగా సరే ఒక పని చేయాలి అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. బెటర్ లేట్ అంటే ఆలస్యమైనా కూడా మంచిదే, బెటర్ దేనికన్నా నెవర్ దాన్ నెవర్. ఎప్పుడూ చేయకుండా ఉండడం కంటే ఎప్పుడూ చేయకుండా ఉండడం కంటే ఆలస్యంగా సరే ఒక పని చేయడం మంచిది అని చెప్పే సందర్భంలో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. బాగా ఎక్కువ తరచుగా ఉపయోగిస్తుంటామని గుర్తుపెట్టుకోండి. It's better better late than never, better late than never. ఉదాహరణ చూద్దాం, అతను నలభై సంవత్సరాల డిగ్రీ కంప్లీట్ చేశాడు. అయితే ఆ ఎప్పుడు నెవర్ ఎప్పుడు లేకుండా ఉండడం కంటే కూడా ఇప్పుడైనా చేయడం అది మంచిదే. He completed his degree at forty but better late than never. మేము మ్యారేజ్కి వెడ్డింగ్కి ఆలస్యంగా రీచ్ అయ్యాము, అయితే వెళ్లకుండా ఉండడం కంటే కూడా ఆలస్యంగా వెళ్ళడం ఇదే మంచిది. We reached the marriage, we reached the wedding a little bit late, but better late than never, better late than never. తర్వాత don't put all your eggs in one basket. అంటే దీని అర్థం ఏంటంటే ఎగ్స్ అన్నీ కూడా ఒకే బాస్కెట్లో పెట్టవద్దు అని. దీని అర్థం ఏంటంటే మీ యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో, మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో, మీ శక్తి మొత్తం కూడా ఒకే వాటి మీద కేంద్రీకరించకండి, డిఫరెంట్ వేస్లో ట్రై చేయండి అని చెప్పడానికి వీటిని ఉదయించడం జరుగుతుంది. ఉదాహరణకు మీ ఇన్వెస్ట్మెంట్ ఒకే చోట ఇన్వెస్ట్ చేయకండి, డిఫరెంట్ ఏరియాస్లో ఇన్వెస్ట్ చేయండి. Invest your amount in different areas. Don't put all your eggs in one basket. Me amount మొత్తం తీసుకుని వెళ్ళి ఒకే చోట ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి. Invest in different areas, different ఏరియాస్లో పెట్టండి. దీని ఏమంటాం? Don't put all your eggs in one basket. Multiple జాబ్స్కి అప్లై చేయండి. You should apply to multiple jobs. Multiple జాబ్స్కి అప్లై చేయండి, ఒకే జాబ్ కోసం ప్రయత్నించకండి. Don't put all your eggs in one basket. So అర్థమైంది అంటే ఏమంటాం? Don't put all your eggs in one basket. తర్వాత బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్, చాలా మంచి ఇదండి ఇది కూడా. Blessing in, it is a blessing in disguise అంటే అర్థం ఏంటంటే, మనం ఏదైతే మంచిది కాదనుకున్నామో అదే మనకు బ్లెస్సింగ్లా మారింది. డిస్గైజ్ అంటే ఇక్కడ మారువేషం, మారిపోవడం, దేనిలోకి బ్లెస్సింగ్గా మారిపోవడం. It is a blessing అంటే మనం ఏదైతే ప్రమాదం అనుకున్నామో, మనం ఏదైతే చెడు అనుకున్నామో అది మంచిగా మారింది అని చెప్పడానికి it is a blessing in disguise అంటే. ఉదాహరణకు లూజింగ్ my job, నాకు జాబ్ వెళ్ళింది, నాకు జాబ్ పోయింది, కానీ అదేమైందంటే నాకు బ్లెస్సింగ్లా తయారైంది, ఎందుకంటే నాకు దానికన్నా బెటర్ జాబ్ వచ్చింది. Losing a job was a blessing in disguise because I found a better one later. తర్వాత నాకు దానికన్నా ఒక మంచి జాబ్ దొరికింది. నాకు బస్ మిస్ అయింది, బస్ మిస్ అవ్వడం అనేది నాకు మంచి కోసమే జరిగింది. Missing the bus was a blessing in disguise, ఎందుకంటే నేను ఎదురు చూస్తుండగా నాకు ఒక చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎదురయ్యాడు, కలుసుకున్నాను నేను. Missing the bus was a blessing in disguise. I met one of my old childhood friends while waiting. ఈ విధంగా ఏమంటాం? బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటాం. తర్వాత చివరగా ఇంకోటి, వీటిని కూడా తరచుగా ఉపయోగిస్తుంటామంటే break the ice. Break the ice అంటే అర్థం ఏంటంటే అందరు కూడా సైలెంట్గా ఉండింటారు, ఆ సైలెంట్ని బ్రేక్ చేయడాన్నే బ్రేక్ the ice అంటారు. ఉదాహరణకు మీరు ఒక చోట ఉన్నారు, అందరు కొత్త వాళ్ళే ఉన్నారు, అప్పుడు మీరు ఆ బ్రేక్ ఆ సైలెన్స్ని బ్రేక్ చేస్తున్నారు. ఎలా? మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోవడం ద్వారా. I introduced myself to break the ice. అక్కడ ఉన్న వాళ్ళని నాకు నేను పరిచయం చేసుకున్నాను, ఆ నిశ్శబ్దాన్ని ఏం చేయడానికి? బ్రేక్ చేయడానికి. అదేవిధంగా ఒక పార్టీలో హోస్ట్ ఏం చేశాడు? అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు, వాళ్ళకి నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడానికి ఏం చేశాడు? ఒక జోక్ చెప్పాడు. The host told a funny joke the host told a funny joke to break the ice at the party. So ఈ విధంగా ఏమంటాం? Break the joke. So ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఒకసారి మళ్ళీ వాటిని ఒకసారి రివిజన్ చేసుకుందాం. ఒక టూ మినిట్స్ వినండి, మీకు బాగా గుర్తుంటుంది. ఫస్ట్ ఏమన్నాం?
I will keep you in the loop అంటే దీని అర్థం ఏంటంటే ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తానని చెప్పడాన్ని ఏమంటాం? I will keep you in the loop అంటాం. తర్వాత ఇంకా ఫైనలైజ్ కాలేదని చెప్పడానికి it is not set in stone అంటారు. తర్వాత గేమ్ చేంజర్, పెద్ద మార్పు తీసుకొచ్చి వాటిని ఏమంటాం? గేమ్ చేంజర్ అంటాం. This is a game changer, this is a game changer. అది పర్సన్స్ కూడా వాడచ్చు, he is a game changer, ఈ విధంగా కూడా వాడచ్చు. తర్వాత దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్దాం. Let's take it to the next level. ఒకే అభిప్రాయం కలిగి ఉన్నారు, I'm on the same page as you, we are on the same page as you, ఈ విధంగా వాడతాం. అందరూ కూడా ఒకే కష్టాల్లో ఉన్నాం, ఒకే ఇబ్బంది ఎదుర్కొంటున్నాం, we are on the same boat. తర్వాత నేను స్పందిస్తాను, మా సాధారణంగా స్పందించడాన్ని గెట్ బ్యాక్ టు you అంటారు. తర్వాత అంటే లాటర్ అంటాం, get back to you on it, వీటిపైన తర్వాత స్పందిస్తాను, get back to you on it later. చాలా సులభం చెప్పడానికి it's a piece of cake for someone, it's a piece of cake for someone. ప్రస్తుతానికి ఈ పని స్టాప్ చేద్దామని చెప్పడానికి let's call it a day అంటాం, let's call it a day అంటాం. తర్వాత ఎప్పుడు చేయకుండా ఉండడం కంటే కూడా ఆలస్యంగానే చేద్దామని చెప్పడానికి బెటర్ లేట్ దాన్ నెవర్. ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చెప్పారు, కరెక్ట్గా ప్రాబ్లమ్కి సొల్యూషన్ చెప్పారు అని చెప్పడానికి hit the nail on the head అంటారు, hit the nail on the head అంటాం. తర్వాత నిశ్శబ్దాన్ని బ్రేక్ చేయడాన్ని బ్రేక్ the ice అంటాం. సో ఇవన్నీ కూడా అర్థమయ్యాయండి. I hope you understood. Thank you, thanks for watching.